ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని మహాదయను బట్టి మీ అందరికీ ఈ సువార్తను అందించడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా దయతో ప్రేమతో ఈ నా దేవుని మాటలు విని మేలు పొందాల్సిందిగా ప్రభు పేరట మనం చేయుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ఘననామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా తండ్రి, మా దేవ, నీ మహాదయను బట్టి నీ యొక్క సత్య సువార్తను అందించుటకు నియమించినందుకు స్తోత్రాలు. ఈ మాటలు నావి కాక నీ మాటలై ఉండునట్లుగా నీ పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాట్లాడి సమస్త విషయంలో మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఆయన పాపుల కొరకు ప్రాణం పెట్టి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ నాడు లేచి ఆయన శిష్యులకు అపోస్తులకు కనిపించి అటు తరువాత నలభై దినాల భూమి మీద సంచరించి ఐదు వందల మంది కంటే ఎక్కువగా తాను పునరుద్ధానుడై తిరిగి లేచిన సాక్ష్యాన్ని రుజువు చేసుకొని అటు తరువాత ఆరోహణమై వెళ్ళే ముందు తన శిష్యులతో చెప్తాడు. ఏమనంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని యేసు ప్రభువారు ఈ మాటలు చెప్పి ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆనాడు మోపబడినటువంటి ఆ సువార్త యొక్క అర్థం వాళ్ళ మీద ఉంచాడు. ఆ సువార్తను చెప్పమని శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఆనాడు ఆజ్ఞాపించబడినటువంటి ఆ సువార్త నేటికి సర్వ ప్రపంచానికి ఈ సువార్త విస్తృతంగా అందుతుంది. ఇంత విస్తృతంగా సువార్త ప్రకటించబడుతుందంటే ఇది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క సంకల్పం, కనుక దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్నే ఈనాడు ప్రకటిస్తున్నాను నేను కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వలోకానికి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడన్నాడు. కానీ సువార్త అంటే ఏంటి? చాలామంది నేటి దినాల్లో సువార్త సభలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా సభలే, ఎక్కడ చూసినా జనమే, ఎక్కడ చూసినా విస్తారంగా జనసమూహమే. కానీ క్రీస్తు సువార్త సభలు అని పెడుతున్నారు. కానీ సువార్తను గురించి చెప్పేవాళ్ళు లేరే. సువార్త అనే దాని అర్థం ఏంటో చెప్పిన వాళ్ళు లేరులే. యేసు ప్రభు వారు స్పష్టంగా తెలియజేశాడు చెప్పమని. కానీ ఆయన స్పష్టంగా తెలియజేసిన ఉద్దేశాన్ని తెలియచెప్పలేకపోతున్నారు మనుషులు, ప్రజలకు అందించలేకపోతున్నారు. ఆయన యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు అందించలేకపోతున్నారు. ఎక్కడ చూసినా సువార్త సభలని బ్యానర్స్ కనపడుతున్నాయి కానీ, ఫ్లెక్సీలు కనపడుతున్నాయి కానీ సువార్త యొక్క అర్థం చెప్పేవాళ్ళు పాస్టర్స్ చాలా తక్కువ. దయచేసి మరొక రకంగా భావించకండి. ఎందుకంటే సువార్త అంటే అర్థం తెలియని పాస్టర్లు ఉన్నారు, తెలియని విశ్వాసులు కోకొల్లలుగా ఉన్నారు. కానీ రేపొద్దున యేసు ప్రభు ఆయన ఏం చెప్పమన్నాడో అది మనం చెప్పకపోతే రేపొద్దున ప్రభు పాస్టర్లను లెక్కడుగుతాడు. కనుక ఆయన చెప్పమన్న దాన్ని చెప్పాలి. సువార్త సభలని ప్రారంభిస్తున్నారు, కానీ ఏవేవో చెప్పేస్తున్నారు. లోకంలో ఉన్న విషయాల గురించి, వాటిని గురించి, వీటిని గురించి. యేసు ప్రభు నమ్ముకోండి మీరు బాగుపడతారు, యేసు ప్రభు నమ్ముకోండి మీ జీవితాలు ఇదవుతాయి, మీకు ఎంతో మేలు కలుగుద్ది, శరీరానికి ఏ జబ్బు రానివ్వడు అని ప్రకటిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరాన్ని స్వస్థపరిచే మాట నిజమే. ఎందుకంటే స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పాడు ప్రభువారు. శరీరానికి స్వస్థత ఇస్తాడు, కానీ రేపు మళ్ళీ శరీరానికి ఎంత నువ్వు మారుమనసు పొంది బాప్తిసం పొందినా ఖచ్చితంగా నువ్వు రోగిష్టి అవ్వక తప్పదు. ఈ శరీరానికి జబ్బు వస్తుంది, ఈ శరీరానికి బాధలు వస్తాయి. కానీ అది కాదుగా దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఇవన్నిటిని గురించి చెప్తున్నారు, కానీ అసలైన ఉద్దేశం మరుగుపరచబడుతుంది, అసలైన ఉద్దేశం వెనకబడిపోతుంది, అసలైన ఉద్దేశం దాచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ప్రభు యొక్క బాధ. ఎందుకంటే సువార్త అంటే ఇవన్నీ కాదండి, వీటన్నిటిని శుభవార్త అనరు. యేసు నమ్ముకుంటే బాగుపడతావు, యేసు నమ్ముకుంటే జబ్బులు తగ్గుతాయి, యేసు నమ్ముకుంటే అది కలుగుద్ది, ఇది జరుగుతుందని ఇవి సువార్త కాదు.
సువార్త అంటే ప్రత్యేకమైన అర్థం వేరు ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. సువార్త అంటే యేసుక్రీస్తు మరణ పునరుద్ధానముల యొక్క వార్తనే సువార్త అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు పాపుల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మనల్ని తిరిగి లేపటానికి ఆయన తిరిగి లేచాడు అని చెప్పటమే సువార్త. యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచిన సువార్తనే సువార్త అంటారు. మిగిలిన దాని సువార్త కాదండి, ఇదొక్కటే సువార్త. కానీ ఆయన పునరుద్ధానాన్ని గురించి చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆయన పునరుద్ధానం గురించి ప్రకటన చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ అండి, చాలా తక్కువ. ఆయన మరణాన్ని పునరుద్ధానం గురించి చెప్పాలి. ఆయన పునరుద్ధానం గురించి చెప్పకపోతే ప్రభువు లెక్క అడుగుతాడు, ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. యేసుక్రీస్తు పాపుల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడని చెప్పాలి. అది చెప్పేవాళ్ళు లేరు. కానీ అదే చెప్పాలి, దాన్నే ప్రజలకు మనం చెప్పాలి, ఆ వార్తనే ప్రపంచ ప్రజలకు చెప్పాలి. అబ్బాయి, మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. మనుషులకు శరీర మరణము అంతము కాదు, మరణము తర్వాతే మనిషికి అసలైన జీవితం ఉందని యావత్ ప్రపంచానికి రుజువు చేయమన్నాడు యేసు ప్రభువారు. ఇదే మాటలో మరణం తర్వాత అసలైన జీవితం ఉందని యేసుక్రీస్తు వారు సమాధిని జయించి తిరిగి లేచాడు. ఈ వార్తను చెప్పాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ వార్తను చెప్పకపోతే రేపొద్దున ప్రభు నిన్ను నన్ను లెక్కడుగుతాడు. మనకు తెలియదు, మనం ప్రజలకేదో చెప్తాం, ప్రజలు మనం చెప్పిందే నిజమనుకుని అమాయక ప్రజలు నమ్ముతారు. నువ్వు వెళ్ళి గుంటలో పడతావు, నిన్ను నమ్ముకొని నీ వెనకాల వస్తున్న ఆ ప్రజలందరూ గుంటలోకి వెళ్ళి పడతారు. ఎంత అన్యాయం! ప్రజలందరినీ ఎంత అడ్డుబండ అయిపోతున్నావు నీవు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. యేసుక్రీస్తు పాపుల కొరకు చనిపోయాడు. ఎందుకంటే పాపుల కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ నాడు లేచిన వాడు ప్రపంచంలో యేసు ప్రభు తప్ప మరెవరు లేరు. మనుషులందరూ ఏమనుకుంటున్నారంటే శరీరం మరణమే మనిషికి అంతం అనుకుంటున్నారు. కాదండి, మరణము తర్వాతే మనిషికి అసలైన జీవితం ఉందని యేసు ప్రభువారు యావత్ ప్రపంచానికి రుజువు చేశాడు. ఈ సువార్తను ప్రకటించకపోతే ప్రభుని గురించి ఏం చెప్తావు నువ్వు? యేసు ప్రభులో ఉన్న గొప్పతనాన్ని గురించి ఏం చెప్పగలవు? యేసు ప్రభు ఎవరో, ఆయన ఎందుకు నమ్ముకోవాలి, ఆయన నమ్ముకుంటే వచ్చే లాభం ఏమిటని ఇతరులు ప్రశ్నిస్తే నువ్వేం చెప్తావు? ఏం చెప్పాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించు. ప్రభు ఏది చెప్పమన్నాడో సాతాను దానికి భిన్నంగా విరోధమైన బోధ ప్రజలకు చెప్పేసింది. ప్రభు ఏదైతే చెప్పమన్నాడో, ఆయన వచ్చిన ఉద్దేశం ఏదో మర్చిపోతున్నారు. దానికి కారణం సాతాను. సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తుందన్నాడు. కానీ నిజమే, గర్జించు సింహం వలె పాస్టర్లను మింగుతుంది ముందు. అందుకని పాస్టర్లను సత్యం చెప్పకుండా అసలు విషయాన్ని మరుగుపరిచి ఉట్టి ఉట్టి విషయాలన్నీ, లేనిపోని విషయాలన్నీ ప్రకటిస్తున్నారు. ఇవన్నీ కావాలి, ఇవన్నీ చెప్పాలి. కానీ ఎప్పుడు ఫస్ట్ ఇది యేసుప్రభు ఎందుకు పుట్టాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఎందుకు తిరిగి లేచాడో చెప్పాలిగా. నీవు చెప్పకపోతే ప్రజలకు ఎలా తెలుస్తుంది? ప్రజలకు తెలియాలి. సువార్తను నమ్మితేనే రక్షణ దొరుకుతుంది. సువార్తను నమ్మితేనే మనుషు జీవితాలు మారతాయి. సువార్తను నమ్మాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ మనుషులు ఏవేవో చెప్పేస్తున్నారు, ఏవేవో మాటలు చెప్తున్నారు. అసలైన విషయం మరుగుపడిపోతుంది, అసలైన జీవితం అంతమైపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రక్కన చూస్తే యేసు ప్రభు రాకడ దగ్గరకు వస్తుంది. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కానీ చాలా భయంకరమైన విషయాలు, భయంకరమైన విషయాలు లోకంలో జరుగుతున్నాయి. ఒకనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఉద్దేశాన్ని ఆయన శిష్యులు జనసమూహం అంతా కొండ మీద కూర్చున్నారు. ఆయన కొండ మీద కూర్చున్నప్పుడు ఆయన బోధ వినటానికి అనేక మంది, వేల మంది వెళ్ళి కూర్చున్నారు. ఎందుకో యేసు ప్రభు వారు వారందరిని ఉద్దేశించి ఒక మాట అంటాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ఏమంటాడంటే ఆయన, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు అంటున్నాడు. అంటే యేసు ప్రభు దగ్గర వాళ్ళు ఎందుకు వచ్చారో ఆయనకి తెలిసిపోయింది. యేసు ప్రభువును ఎందుకు ప్రార్థన చేస్తున్నారో తెలిసిపోయింది. ఆయన ఎందుకు ఆయన బోధన వినటానికి వచ్చారో ఆయనకు అర్థమైపోయి వారి హృదయ స్థితి తెలుసు గనక ఖచ్చితంగా ఈ మాటలు చెప్తున్నాడు. అంటే వాళ్ళందరూ ఏం వెతుకుతున్నారు? క్షయమైన దాన్ని వెతుకుతున్నారు. నశించిపోయే వాటి కోసం యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారు. నాశనం అయిపోయే వాటి కోసం ప్రార్థన చేస్తున్నారు. నశించిపోయి లయమైపోయే వాటి కోసం వెంబడిస్తున్నారు యేసుని. నేటి దినాల్లో కూడా ప్రజలంతే నశించిపోయే క్షయమైన వాటి కోసం ప్రయాసపడుతున్నారు. కానీ యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? క్షయమైన ఇవ్వటానికి వచ్చాడా? అక్షయమైన ఇవ్వటానికి వచ్చాడా? క్షయం అంటే ఏంటి? నశించిపోయాయి. అక్షయం అంటే నాశనము కానివి. ఏది నాశనం అయిపోద్ది, ఏది క్షయమైనది మనం ఆలోచిస్తే కంటికి కనపడే ప్రతిదీ నాశనం అయిపోద్ది. ఈ బాహ్య నేత్రాలకు కనిపించే ప్రతిదీ నాశనం అయిపోద్ది. భూమి ఆకాశము నాశనం అయిపోద్ది, ఈ శరీరం కూడా నాశనం అయిపోద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ నాశనం అయిపోయాయి. నాశనము కానివి అంటే అక్షయమైనవి మూడే మూడు. ఏమిటా మూడు అంటే, ఒకటి ఆత్మ, రెండు మహిమ శరీరం, మూడు పరలోక పట్టణం. ఈ మూడు నాశనము కానివి. ఇవన్నీ నాశనమైపోయాయి, కంటికి కనపడేవి. కానీ ఆత్మ కంటికి కనిపించదు, మహిమ శరీరం ప్రస్తుతం కంటికి కనిపించదు, పరలోక పట్టణం ప్రస్తుతం కనిపించట్లా. కనుక మనుషుడు కనిపించే వాటి కోసమే ప్రయాసపడుతున్నాడు. బోధించటం కూడా బోధకులు అదే బోధ చేస్తున్నారు, కనపడే వాటి కోసం. మీరు యేసు నమ్మండి, యేసు ప్రభు నమ్ముకుంటే పైకి వస్తారు, యేసు ప్రభు నమ్ముకుంటే వ్యాధులు తగ్గుతాయి, యేసు ప్రభు నమ్ముకుంటే బాధలు ఉండవు, కష్టాలు ఉండవు, దయ్యాలు పట్టవు అనే చెప్తున్నారు. కానీ అసలు విషయం మరుగున మరుగు పడిపోతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అది చాలా తప్పు. అది అసలు విషయాన్ని ముందు చెప్పాలి. అందుకనే యేసుని గురించి సాక్ష్యం ఇవ్వలేకపోతున్నారు. యేసు ఎవరో ప్రజలకి చెప్పలేకపోతున్నారు. యేసు ప్రభు నమ్ముకున్నాడు, బాప్తిసం పొందినోడు యేసు ప్రభు ఎవరో చెప్పలేకపోతున్నారు. నువ్వెందుకు నమ్ముకున్నావు అబ్బాయి? యేసు ప్రభు నమ్ముకుంటే వచ్చే లాభం ఏంటి, నమ్మనందువల్ల వచ్చే నష్టం ఏంటి అని చెప్పరా నాయన అంటే తన సాక్ష్యాన్ని చెప్పలేకపోతున్నాడు. యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుద్ధానాన్ని నమ్మినవాడు సాక్ష్యం గొప్పదండి. నేటి దినాల్లో నమ్మే విశ్వాసులందరూ పునరుద్ధానాన్ని నమ్మిన వాళ్ళు కాదండి. ఆ మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా అంటాడు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా. కానీ ఇవాళ ఏమి నమ్ముతున్నారు? ఏమి నమ్ముతున్నారండి? జ్వరం తగ్గిందని నమ్ముతున్నావు, అది నిజంగా నమ్మినట్లా కాదండి. లేకపోతే ఆస్తిలో కోర్టులో కేసు గెలిచాం, ఆస్తి కలిసి వచ్చిందని నమ్మావు, అది నమ్మినట్లా కాదండి. ఇవన్నీ కాదండి. ఈ లోకంలో అది సంపాదించాను, ఇది సంపాదించాను, దేవుని దయ వల్ల కలిసి వచ్చిందంటే అది నమ్మకం కాదండి. యేసు క్రొత్త నిబంధనలో విశ్వాస సూత్రం ఏదంటే, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా. యేసు మృతి పొంది తిరిగి లేచాడని నమ్మాలి. సువార్తను నమ్మటం అంటే అదే. సువార్తను ప్రకటించాలి. పునరుద్ధానాన్ని గురించి మనుషులకు తెలియదు. ప్రపంచమంతా మనుషులు ఏమనుకుంటున్నారంటే, ఇవాళ చస్తే మానవ జీవితం, మరణం తర్వాత మానవుని యొక్క జీవితం ఏమిటని ఆలోచిస్తే చాలామందిని అడిగితే ఈ నేటి దినాల్లో బైబిల్ తీసుకుని ప్రార్థనకి వెళ్ళే విశ్వాసుల్ని ఏముందండి పాస్టర్ గారు, ఇవాళ చచ్చిపోతే రేపటికి రెండు అంటున్నారు. కానీ అది నిజమా? అది నిజమండి? కాదండి. ఇది లోకంలో చెప్పినటువంటి మాట. ఇవాళకి చనిపోతే రేపటికి రెండు అనేది అది లోక సంబంధమైన మాట, లోకంలో వాళ్ళ మాట అది. కానీ నువ్వెక్కడ నేర్చుకున్నావంటే వాళ్ళందరూ అనుకుంటుంటే మేమిన్నామయ్యా అందుకనే అంటున్నాం అన్నాడు. అది తప్పండి. ఎందుకంటే వాళ్ళు అన్నారంటే అర్థం ఉంది. ఎందుకని లోకంలో ఉన్న మనుషులకి ఎవరు చూసినా వాళ్ళ సిద్ధాంతాలు మరణం దాకే చెప్పారు, కానీ మరణం తర్వాత సంగతులు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. కానీ మనం నమ్ముకున్న యేసయ్య మరణం దాకా చెప్పాడు, మరణం తర్వాత సంగతులు కూడా చెప్పాడు. ఎంత గొప్ప ధన్యులోని మనం. మరణం తర్వాత అసలైన జీవితం ఉందని యావత్ ప్రపంచానికి ప్రాక్టికల్గా రుజువు చేసిన వాడు యేసు ప్రభు ఒక్కడే. మనిషికి శరీర మరణము అంతము కాదు, మరణము తర్వాతే మనిషికి అసలైన జీవితం ఉందని యావత్ ప్రపంచానికి ప్రాక్టికల్గా రుజువు చేశాడు. ఇవాళ అందుకనే క్రైస్తవుడికున్న నిరీక్షణ ప్రపంచంలో ఎవరికి లేదు. మరణం తర్వాత అసలైన జీవితం ఉందనే సత్యం క్రైస్తవుడికి తెలుసు. బైబిల్లోనే స్పష్టంగా రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డారా, అసలైన జీవితాన్ని ఇవ్వటానికి వచ్చాడు యేసు ప్రభు వారు. అసలైన జీవితం మనుషులకు ఇవ్వటానికి వచ్చాడు. అందుకని అంటాడు యోహాను సువార్త మూడు పదహారులో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను మన కొరకు అనుగ్రహించెను. నిత్య జీవం పొందినట్లు ఆయనను మన కొరకు అనుగ్రహించాడు. దేవుడు యేసు ప్రభుని, ఆయన కుమారుడైన క్రీస్తుని ఎందుకు మన కొరకు అనుగ్రహించాడు అంటే నిరంతర జీవితాన్ని ఇవ్వటానికి, మరణము లేని జీవితాన్ని మనుషులకు ప్రసాదిస్తానికి ఇచ్చాడు ఆయన్ని. యేసు ప్రభు మనుషులకు మరణం తర్వాత అసలైన జీవితాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇది మరుగున పడిపోతుంది ఈ సువార్త. ఈ సువార్త లేనిపోయిన వార్తల వల్ల మనిషి ఎవడు మారడు. ఈ సువార్త వలన మాత్రమే మనుషుడు మారగలడు. యేసుక్రీస్తు సాక్ష్యం గొప్పది. ఆయన పాపుల కొరకు ప్రాణం పెట్టిన సాక్ష్యం గొప్పది. ఆయన సిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని కార్చింది గొప్పది. ఆయన మన శరీరంతో సమాధిలోకి వెళ్ళింది గొప్ప విషయం. మహిమ శరీరంతో మూడో నాడు బయటకు వచ్చాడు. గొప్ప సాక్ష్యం ఇది, అద్భుతకరమైన సాక్ష్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విశ్వాసం స్టాండర్డ్ అండి. పునరుద్ధానాన్ని నమ్మి, ఆ పునరుద్ధానాన్ని నమ్మిన వాడు విశ్వాసం స్టాండర్డ్.
వాడు అంతవరకు నిలిచి ఉంటాడు. ఒకవేళ చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగిలినా వాడు తిరిగి వస్తాడు. కానీ పునరుద్ధానాన్ని నమ్మని వాడికి దేవుని రాజ్యంలో చోటు లేదు. పునరుద్ధానాన్ని నమ్మని వాడు, పునరుద్ధానాన్ని పరిపూర్ణంగా నమ్మిన వాడికి ఏ భేదం ఉండదు. ఇక పునరుద్ధానాన్ని పరిపూర్ణంగా నమ్మిన వాడు సంతోషంగా దేవుని దగ్గరికి వెళ్తాడు. ఏ శోధనలు వచ్చినా, కష్టం వచ్చినా, తినటానికి తిండి ఉన్నా లేకపోయినా, శరీర మరణం వచ్చినా, శరీరానికి వ్యాధులు వచ్చినా, మరణం వచ్చినా దాన్ని సంతోషంగా ఎదుర్కొంటాడు, ఆనందంతో ఎదుర్కొంటాడు. అక్కడ దాకా ఎందుకు? పునరుద్ధానాన్ని నమ్మిన విశ్వాసులు, ఆది విశ్వాసులు, మొట్టమొదట శతాబ్దంలో ఉన్న విశ్వాసులు పునరుద్ధానాన్ని నమ్మిన వాళ్ళు అన్నాడు. అందుకనే వాళ్ళ సింహాలకు ఆహారం చేస్తున్నా సింహాలకు ఆహారం చేస్తున్నా వాళ్ళని నిజంగా సంతోషంగా వెళ్ళారు, ఆనందంతో వెళ్ళారు. ఎద్దులతో పొడిపించారు, మంటల్లో వేసి కాల్చారు, కానీ సంతోషంగా వెళ్ళారండి. ఏమాత్రం వాళ్ళు ఆటంకపరచబడలా, ఏమాత్రం ఆ ధైర్యాన్ని కోల్పోలా. ఎందుకనంటే మరణం తర్వాత అసలైన జీవితం ఉందని వారికి తెలుసు. అందుకనే పునరుద్ధానాన్ని నమ్మిన వాడు మంటల్లో దూకటానికైనా సిద్ధమే, దేవుని కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధమే, దేవుని కొరకు జీవించడానికి సిద్ధమే. అన్నం ఉన్నా లేకపోయినా, ఇళ్ళు ఉన్నా లేకపోయినా, వెండి బంగారాలు సిరి సంపదలు ఉన్నా లేకపోయినా యేసు కొరకు జీవిస్తాడు. అలాంటి వారిని తయారు చేయమన్నాడు. అలాంటి వారిని జీవించమని, అలాంటి వారిని తయారు చేయమని, నా కొరకు తయారు చేయండి అని చెప్పాడు. కానీ మనం ఇది మనం చెప్పట్లేదే. సువార్తను చెప్పాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. రేపొద్దున ప్రభువులు ఎక్కడుగుతాడు? సువార్త అంటే నేను చెప్పాను కదా, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానముల యొక్క వార్తనే సువార్త అంటారు. యేసుక్రీస్తు పాపుల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్మటమే ఆ అదే సువార్త. అట్టి సువార్తను నమ్మినవాడు ధన్యుడు, వాడే రక్షించబడతాడు. వాడి జీవితమే మారిపోతుంది. వాడే దేవుని రాజ్యానికి అర్హుడు, వాడే దేవుని దగ్గరికి వెళ్తాడు, వాడే అంతవరకు నిలబడతాడు, వాడే శాశ్వతమైన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు. కాబట్టి ఈ సువార్తను నమ్మి మనం కూడా అందరూ నమ్మాలని, యేసును అంగీకరించాలని, మరణం తర్వాత అసలైన జీవితం ఉందని మరి ప్రభు చెప్పాడు గనక మనం కూడా నమ్మి ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభువును అంగీకరిద్దాం, పునరుద్ధానాన్ని అంగీకరిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ఘననామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ దయను బట్టి, కృపను బట్టి నాయన, ఇదిగో నీ బిడ్డలందరూ నీ యొక్క పునరుద్ధానాన్ని గురించి, సువార్తను గురించి, నీవు తిరిగి లేచిన సాక్ష్యాన్ని గురించి విన్నారు.
ఈ పునరుద్ధానాన్ని నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారన్నావు. దీన్ని నమ్మిన విశ్వాసులు గొప్పవాళ్ళు తండ్రి. కనుక నమ్మిన వారుగా చేయండి, దయ చూపండి, దయగలిగిన హస్తం తోడుగుంచండి. అయ్యా, వాక్యం వింటున్న యవనస్తులు మొదలుకొని వృద్ధుల వరకు ఇంకా ప్రభువుని అంగీకరించకుండా యేసు ఎవరో తెలియకుండా ఉంటే తెలియపరచబడటం సహాయం చేయము. ఈ వాక్యం వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి వారిని అభివృద్ధిపరచమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ యేసు ప్రభు నామములో వందనాలు. మరి మరి ఒకసారి వచ్చేవారం మళ్ళీ కలుసుకుందాం ఇదే సమయానికి. మీ అందరికీ వందనాలండి.